Nine TV digital స్వాగతం. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏ ఎల్ పురం మేజర్ పంచాయతీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు మరియు M E O two G Krishnaprasad, M E O one O Satyanarayana, పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ఎల్ రాజుల నాయుడు సమక్షంలో అండర్ పద్నాలుగు పదిహేడు బాలురు మరియు బాలికల SGF మండల స్థాయి పాఠశాల క్రీడా ఎంపిక పోటీలు అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రామ సర్పంచ్ లోచన సుజాత హాజరై SGF పతాకావిష్కరణ చేసి ఆటల పోటీలకు హెడ్ అండ్ టాస్ వేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా సర్పంచ్ మాట్లాడుతూ పాఠశాల స్థాయి నుండి చదువుతో పాటు ఆటలు కూడా ఆడినట్లయితే శారీరక దారుఢ్యం, మానసిక వికాసం పెరుగుతుందని, అలాగే చెడు వ్యసనాలకు దూరంగా ఉండి చదువు పట్ల ఆసక్తి, సమాజం పట్ల గౌరవం పెంపొందించుకుంటారని ఆమె తెలియపరుస్తూ వారికి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ ఆటల పోటీల్లో మండలం నుండి ఎనిమిది జిల్లా పరిషత్ పాఠశాలలు, ఒక కేజీబీవీ, ఒక ఏపీఆర్జేసీ, మొత్తం పది పాఠశాలలు పాల్గొన్నాయి. అలాగే ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, old student association members, division S G F coordinator T V Ramana, స్థానిక వ్యాయామ ఉపాధ్యాయులు నరసింహరావు, మాధవితో పాటు వివిధ పాఠశాలల వ్యాయామ ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రసాద్ గారికి, అలాగే మన మండల ఎంఈఓ గారి సత్యనారాయణ గారికి, అలాగే వేదిక మీద ఉన్న పూర్వ పూర్వ విద్యార్థుల సంఘం సభ్యులకు, స్కూల్ కమిటీ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న మా గ్రామ పెద్దలకు, ఇక్కడున్న స్కూల్ టీచర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే విద్యార్థి అందరికీ కూడా నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. మరి స్పోర్ట్స్ ఆడటం వల్ల మానసిక దృఢత్వం అలాగే శారీరక దృఢత్వం మనకి ఉంటుంది. స్కూల్ నుంచి మనం ఏ విధంగా అయితే చదువుకుంటున్నామో అదే విధంగా ఎఫెక్ట్ పెట్టి గేమ్స్ మీద కూడా మనం ఉంటే ఎడ్యుకేషన్ పరంగా మనకి జాబ్స్ వస్తాయి, అలాగే స్పోర్ట్స్ పరంగా కూడా మనకి జాబ్స్ వస్తాయి. కనుక మీ అందరూ కూడా చాలా మండల స్థాయిలో మంచిగా ఆడి డివిజన్ స్థాయికి వెళ్ళి, డివిజన్ స్థాయి నుంచి మరి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి స్టేట్ స్థాయి వరకు వెళ్ళి మీరందరూ కూడా సెలెక్ట్ అయ్యి మీ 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 స్కూల్స్ అంటే మరి మండలంలో సంబంధించి తొమ్మిది స్కూళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. గతంలో కూడా state level soft ball games కూడా ఇక్కడ జరగడం మాకు చాలా సంతోషకరం. ఏ ఎల్ పురం హై స్కూల్లోని హై స్కూల్కి అదేవిధంగా మా గ్రామానికి కూడా ఈ స్పోర్ట్స్ ద్వారా చాలా మంచి పేరు వస్తుంది. అందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీ అందరూ కూడా చక్కగా ఆడి స్టేట్ లెవెల్ వరకు వెళ్ళాలని మీ అందరికీ కూడా మరి మిమ్మల్ని ఇంతగా ప్రోత్సహిస్తున్న పీటీ సార్లందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మంచి క్రీడా స్ఫూర్తితో మీ అందరూ కూడా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ మరి మీ అందరూ కూడా స్టేట్ లెవెల్ సెలెక్ట్ అవ్వాలని అందరికీ ఆల్ the best చెప్తానండి. ఇక్కడ మరి వచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా నాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుడికి మరొకసారి నా నమస్కారాలు.
School Games Federation Anakapalli district Golugonda mandal level sports meet open.
అయితే ఈ కార్యక్రమం చేసిన పెద్దలకి, ప్రజాప్రతినిధులకి, అధికారులకి, పీడీలకి అందరికీ ధన్యవాదాలు. చివరిగా మళ్ళీ మరొకసారి యాక్చువల్గా మాకు సమయాభావం వల్ల మాకు స్టేట్ మీట్ అయ్యి మళ్ళీ ఈ టెన్ డేస్లోనే మళ్ళీ ఈ ప్రోగ్రాం పెట్టడం వల్ల కొంచెం ఏర్పాట్లు అక్కడక్కడ తేడాలున్న వచ్చిన వాళ్ళందరూ కొంచెం గమనించుకోగలరు. రెండోది ఏంటంటే యాక్చువల్గా మా పీడీ మొన్న నాకు నేను టూ డేస్ బ్యాక్ చెప్పాడు, సార్ డివిజనల్ మీట్ మన దగ్గర మన దగ్గర పెట్టేద్దామని. ఇంత షార్ట్ పీరియడ్లో మనం దాన్ని మెయింటైన్ చేయలేము, నువ్వు నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకో, ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకో, నెక్స్ట్ ఇయర్ ప్లాన్ చేసుకో అని చెప్పాను. స్టేట్ మీట్ మన మండలంలో మనది పెద్ద హై స్కూల్ ప్లస్ గ్రౌండ్ ఉన్న హై స్కూల్ ఇప్పుడు ఎవ్రీ ఇయర్ మన దగ్గర జరుగుతుంది. అయితే ఇప్పుడు సభాముఖంగా మన పెద్ద గ్రామస్తులకి, గ్రామ పెద్దలకి, సర్పంచ్ గారికి, అధికారులు ఏంటంటే next year S G F two thousand twenty six divisional meet మన స్కూల్లోనే జరుగుతుంది. మొత్తం పన్నెండు మండలాలు వస్తాయి. దానికి తగ్గ ఏర్పాట్లు ఇప్పటి నుంచి మనం ప్లా ప్లాన్ ఒక నెల ముందు మనం ప్లాన్ చేసుకుంటే మన ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి.